సో ఎవరైనా తరచుగా కంప్లైంట్స్ వస్తుంటాయి, మర్చిపోతూ ఉంటాను, కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది.
అవును. అమ్నీషియా కైండ్ ఆఫ్ థింగ్స్ అలా ఇట్.
అంతే. ఈ ఈ కండిషన్లో కూడా మనం బీట్రూట్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆ కండిషన్లో కూడా ఇంక్లూడ్ చేసేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఈ హార్ట్ హెల్త్కి మాత్రం మనం ఏమంటే, ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, బీపీని రెగ్యులరైజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది అని. సో ఫీమేల్ కండిషన్స్లోనే కాదు, మేల్ కండిషన్స్లో కూడా వన్స్ బీపీ అనేది సిగ్నల్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా బ్రెయిన్కి ఇంటర్లింక్ అని.
అవును.
So it automatically send the signals అనమాట. లైక్ నైట్రేట్స్ ఏదైతే బీట్రూట్లో ప్రెసెంట్ ఉంటాయో will be converting into nitric oxide. So ఇది బ్రెయిన్కి ఏమంటే ఒక పవర్, నువ్వు బ్లడ్ ఫ్లో అనేది కొంచెం స్లోగా అవ్వు, ప్రాపర్గా అవ్వు అని సిగ్నల్ ఇస్తూ ఉంటుంది.
ఓకే.
సో అందుకని ఏమంటే ఈ షార్ప్నెస్ అయినా, లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన ఈ హార్ట్ ప్యూరిఫికేషన్ దగ్గర అయినా, సో ఇవన్నీ ఏమంటే మనకి పాజిటివ్ రిజల్ట్సే ఓవరాల్గా.
ఓకే.
సో సడన్ స్ట్రోక్స్ కూడా రాకుండా చూసుకుంటుంది అనమాట, because brain is continuously sending the signals కదా, బీపీ ఫ్లో నార్మల్గా ఉండు, కంట్రోల్డ్గా ఉండు అని చెప్పి.
ఓ.
సో ఈ condition almost there is a research where thirty five percent of improvement ఉంది ఈవెన్ విజన్ మీద కూడా.